మనమందరం అది వీక్షించవచ్చండి.
అసెంబ్లీ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ అదేవిధంగా ప్రసాద్ గారు, గౌరవనీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, రైతాంగ కొత్త రాష్ట్రం, అన్నమాట నిలుపుకునేటువంటి రాష్ట్రం, ఒకేసారి ఒకే పంట కాలంలో మొదటి పంట కాలంలో 31,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ మాటను నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం పక్షాన, మనందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి కూడా మాఫీ చేస్తామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి వాగ్దానం, అది రైతుల యొక్క భరోసా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వస్తుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి పంటల బీమాను కూడా కొనసాగిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రైతాంగ
అందరూ ఒకసారి
60 సంవత్సరాల వ్యవసాయ రంగంలో 60 సంవత్సరాలు ఇంత రిలీఫ్ ఎప్పుడు లేదు నాకు. సార్ ఇప్పుడు ఏంటంటే మాకు మంచి టైం సార్ ఇది. ఎకరానికి 5,000 తీసుకుంటున్నారు, ఎకరానికి 5,000 ఓన్లీ నాటుకే. ఇప్పుడు మందు బస్తాలు కావాలి, కేజీవీల్స్ కావాలి, మొత్తం అన్నిటికీ కావాలి సార్. ఇప్పుడు మంచి టైంలో మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఆదుకున్నారు సార్. ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు మీ అందరికీ. మీరు కూడా ఇంకా ముందు ముందు మా రైతుల గురించి ఎక్కువ ఆలోచించి, ఇక కలెక్టర్ గారికి మళ్ళీ ఒకటి విన్నపం, నాకు టైం దొరకదు కాబట్టి సార్, నేను సేంద్రియ వ్యవసాయదారు. నేను I'm now 75, BP sugar ఏం లేదు సార్. ప్రతి రైతు నా విధంగా ఉండాలి, నేల ఆరోగ్యం, రైతు ఆరోగ్యం. My humble submission your honour. మీరు ఒకటి సేంద్రియ వ్యవసాయం గురించి పాలేకర్ గారి ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేస్తే బాగుంటుంది. కాబట్టి నేను తర్వాత.
376 కోట్లు ఇప్పటి వరకు first phase and second phase రుణమాఫీ జరిగినది. అంటే ఇప్పుడు ఈ రోజు క్రెడిట్ అవుతుంది ఆ ఫార్మర్స్ అకౌంట్స్లో సెకండ్ ఫేజ్ అనేది. అలాగే మనకి త్వరలో ఆగస్టు 15వ రోజు ఆ రోజు కూడా మనకి ఫేజ్ 3 అనేది దాని కింద ఇంకా రిమైనింగ్ ఫార్మర్స్ ఎవరైతే రుణమాఫీలో మనకి కట్ ఆఫ్ డేట్స్ ఆ లిమిట్స్లో గైడ్లైన్స్ ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరుగుతుందండి. ఇంకా ఈ కార్యక్రమంలో మనకి ఒక ఫార్మర్స్ అభ్యుదయ రైతులు కూడా విచ్చేశారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మాఫీ రెండో ఫేజ్ విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈరోజు మరింత ఆనందంగా ఉండాల్సిన రోజు. చాలా సంవత్సరం నుంచి చాలా మంది రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో అది రైతుకు మాత్రమే తెలుస్తుంది. మేము ఇక్కడ కూర్చొని ఎన్నో మాటలు చెప్పొచ్చు, కానీ ఒక రైతుకు మాత్రమే తెలుస్తుంది, పండించే రైతుకి. మరి అలాంటి రైతు కళ్ళల్లో ఈరోజు ఆనందం చూడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క రైతుల సమక్షం నుంచి. అట్లాగే ఈరోజు రైతు ఈ దేశాన్ని నడిపేదే ఒక రైతు. మరి రైతు సంతోషంగా ఉంటేనే ఈ 5 ఏళ్ళు అనేది మన కడుపులోకి వెళ్తాయి. కాబట్టి మన నోట్లోకి వెళ్ళాలంటే రైతు అనే ఒక శక్తి మన ముందుండే నడిపిస్తేనే మనం ముందుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఈరోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాంటి ఒక రైతుని ఈరోజు ఒక పై స్థానంలో పై హోదాలో ఉంచి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఇన్నాళ్ళుగా ఎంత రైతు రుణమాఫీ అయ్యిందనేది మీ అందరికీ తెలుసు. మరి ఒకటో విడతల జూలై 18వ తారీఖు నాడు మొదటి విడత మొదటి విడుదల ఎట్లాగే చేసిర్రు, విడుదల చేసిర్రు, అట్లాగే ఈ రోజు రెండో విడత విడుదల చేయడం జరుగుతుంది 1.5 లక్షల లోపు. మళ్ళీ ఆగస్టు 15 లోపల 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది ఇంకా సంతోషంగా ఉండాల్సిన రోజులు. రైతే రాజు రైతే మహారాజు అన్న రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ ఒక మంచి రోజులు వచ్చాయి. కాబట్టి ఈ రోజు రైతుకు ఒక పెద్దపీఠం వేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రైతుల్ని మహారాజుని చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరికీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఏదైతే రైతుల పక్షాన. అట్లాగే ఇంకా రానున్న రోజుల్లో మీ పంటలు, ఇంకా మంత్రి గారు చెప్పారు, ఏదైతే పంటలు ఉన్నాయో మీరు పామ్ ఆయిల్ అయిన పంటలు వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి చెప్పారు. మరి మీరు రానున్న రోజుల్లో ఎలాంటి సాగు చేస్తే బాగుంటది అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. అదొక్కసారి మీరు ఆలోచించి మనం ఎలాంటి పంటలు వేస్తే ఎగుమతి అవుతుంది, ఎలా అయితే మనం ఈ ప్రపంచానికి చాటి చెప్పొచ్చు, మనం ఈ 5,000 ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి 5,000 నోట్లోకి వెళ్ళాలంటే మీరే పెద్దపీఠం. కాబట్టి మీరందరూ ఎలాంటి పంటలు వేస్తే బాగుంటుందో ఆలోచించాల్సిందిగా దయచేసి ఒక్కసారి మీ అందరినీ కోరుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక.
రైతు రుణమాఫీ రెండో విడత ప్రోగ్రామ్కి అకౌంట్లకు సంబంధించి కూడా మనకి 207 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగడం జరిగింది. సో అంత అమౌంట్ కూడా మనకి డిస్బర్స్ అయ్యి ఇప్పటిదాకా అయ్యింది సుమారు 99% దాటి 207 కోట్ల 61 లక్షలకు గాను 206 కోట్ల 21 లక్షలు మనకి రైతు రుణాల మాఫీ జరగడం జరిగింది. మిగతా ఓన్లీ ఒక్క బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో మాత్రమే మనకి కొద్దిగా మిగిలిన అమౌంట్ 1 crore అనేది ఇంకా ఉండడం జరిగింది. అది కూడా ఈ ఫేజ్ 2లో మనం ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. అండ్ ఫేజ్ 2లో కూడా ఇవి it will be solved. అవన్నీ కూడా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఒక్క only one bank 228 accounts సంబంధించి ఇష్యూస్ ఉండడం జరిగింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనేది మనకి ఇమీడియట్గా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది ఈ సెకండ్ ఫేజ్లో. ఇది కాకుండా ఇప్పుడు ఈ సెకండ్ ఫేజ్లో మనకి ఇప్పటిదాకా మనకి వచ్చిన లిస్ట్ ప్రకారం 19,623 అకౌంట్స్ ఫార్మర్స్ అకౌంట్స్ గాను సుమారుగా కూడా 169 crores అనేది మనకి ఇమీడియట్గా ఈ రోజే రిలీజ్ అయ్యి అన్ని బ్యాంక్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి. అండ్ అవి కూడా ఆటోమేటిక్గా బ్యాంక్ లోన్ అకౌంట్స్లో అవుతూ ఉంటాయి. సో ఇవి అది 229 207 crores 19 lakhs and 169 crores. This is the amount which రుణమాఫీ జరిగిన అమౌంట్ ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి కలిపి కూడా. సో మనకి కొన్ని ఇష్యూస్ వల్ల కొన్ని రైతులకి కొంత స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. కొద్దిగా ఆధార్ నెంబర్ తప్పు ఉండడం కానీ, లేకపోతే ఏదైనా ఆధార్ నేమ్ మిస్ మ్యాచ్ అవ్వడం కానీ. సో అప్పుడు కూడా మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పడం జరిగింది, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా all problems will be solved. మనం ఇక్కడ గ్రీవెన్స్ రిడ్రెసల్ సెల్ అనేది కలెక్టరేట్ లో పెట్టడం అండ్ అగ్రికల్చరల్ ఆఫీసెస్ లో, మండల అగ్రికల్చర్ ఆఫీసెస్ లో గ్రీవెన్స్ సెల్ ఒకటి పెట్టాము. తర్వాత ఎనీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ దగ్గర అందరి దగ్గర కూడా డీటెయిల్స్ ఉన్నాయి. జస్ట్ మీ ఆధార్ కార్డ్తో ఏదైనా రైతుకు రుణమాఫీ కాకపోతే ఆధార్ కార్డ్తో వాళ్ళు ఎలిజిబుల్ అనుకొని వస్తే ఆధార్ కార్డ్తో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళగలిగితే they will be ఎందుకు రీజన్. మోస్ట్ ఆఫ్ the మాకు వచ్చిన కారణాలన్నీ కూడా చాలా మందికి ఏంటంటే వాళ్ళు తీసుకున్న రుణం ఈ 80,000 90,000 ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది 30-40 వేలు పెరిగిన తర్వాత 1,50,000 1,30,000కి వెళ్ళడం వల్ల ఏమైందంటే వాళ్ళు అనుకున్నది మన 80,000 ఉంది కదా ఫస్ట్ ఫేజ్ లో అవుతుంది, కానీ ఇంట్రెస్ట్ కూడా యాడ్ అయిన తర్వాత 1,50,000 లోపల ఉంది కాబట్టి సెకండ్ ఫేజ్ లో అలా చాలా మందికి వచ్చిన కంప్లైంట్స్ అన్ని కూడా మనం క్రాస్ వెరిఫై చేసి చూడడం జరిగింది. సో అవన్నీ కూడా ఏదైతే 1,50,000 లోపు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అవుతాయి. ఎవరిదైతే interest original amount principal amount interest కలిపి 1,50,000 నుంచి 2లో ఉన్నాయో ఇదంతా కూడా ఫేజ్ 3 ఏదైతే మనం స్టేట్ గవర్నమెంట్ నెక్స్ట్ ఫేజ్ లో 2 లక్షల దాకా తీసుకోబోయే అమౌంట్ లో క్లియర్ అవుతూ ఉంటాయి. కొన్ని అమౌంట్స్ కొన్ని అకౌంట్స్ లో మాత్రం ఆధార్ నెంబర్స్ మిస్ మ్యాచ్ అవడం కానీ లేకపోతే నేమ్స్ మిస్ మ్యాచ్ అవడం కూడా జరిగితే ఇమీడియట్ కూడా మనం బ్యాంకర్స్ కూడా అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. సో ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నా కూడా అగ్రికల్చర్ పరంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ ఏదైతే బ్యాంక్ లో మీరు లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ మేనేజర్ తో కానీ మీ దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తో కానీ మీరు కోఆర్డినేట్ చేసుకుంటే రైతులు అది ఇమీడియట్ కూడా క్లియర్ అవుతుంది.